శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కని మంత్రంతో, చిన్న పరిహారంతో మీ ముందుకైతే వచ్చాను. ఈ మంత్రం జపింత జపించిన తరువాత లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మాకు కలగలేదు అనేటువంటి ఆలోచన కూడా మనకి రాదండి. ఎందుకంటే ఈ మంత్రం జపించటంతోనే ఆ తల్లి మన తలుపు తడుతుందనమాట. మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. లక్ష్మీ కటాక్షాన్ని మనకి కలుగజేసేటువంటి శక్తివంతమైన పవర్ఫుల్ కలిగినటువంటి ఈ ఒక్క మంత్రాన్ని జపించండి. అమ్మవారి దయతో అష్ట ఐశ్వర్యాలతో ఎప్పుడూ ఆనందంగా తులతూగుతూ ఉంటామన్నమాట. దానికోసమైతే కనుక ఇప్పుడు ఒక మంత్రాన్ని చెప్పబోతున్నాను. ఈ మంత్రం ఏమిటి అనేది, ఏ సమయంలో జపించాలి అనేది కూడా మీకు వీడియోలో క్లియర్గా చెప్తానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ యొక్క సుఖ సంతోషాల కోసం, మీ ఆయుర ఆరోగ్యాల కోసం, అన్నిటి కోసం అయితే ఈ మంత్రాన్ని జపించవచ్చు అనమాట. అయితే ఈ మంత్రాన్ని మీరు వీలైనంత వరకు, అంటే నూటికి వందకి తొంభై పర్సెంట్ మీరు ఉదయం పూట ఐదు గంటల లోపు అనేది జపించటానికి ప్రయత్నం చేయండి. ఆ సమయంలో జపించటం వలన ఫలితం అనేది అద్భుతంగా ఉంటుందండి. అందుకోసమే ఆ సమయంలో జపించండి అని పర్టికులర్గా చెప్పటం జరుగుతుంది. ఎప్పుడైనా మనం చేసేటువంటి పూజా కార్యక్రమాలు అనేవి ఉదయం బ్రహ్మముహూర్తం లోపు చేయటం అనే చేయటం వలన మనకు కలిగే ఫలితం అనేది అద్భుతంగా ఉంటుందండి. ఎప్పుడో ఏడు గంటలకి లేచాము అప్పుడు చేద్దాము అనేటువంటి ఆలోచన ఎప్పుడూ చేయకూడదు. కాబట్టి ఉదయం బ్రహ్మముహూర్తంలో చేయటానికి ప్రయత్నించండి. అస్సలు ఆ సమయంలో కుదరలేదమ్మా, మా పరిస్థితి ఇబ్బందిగా ఉండి లేవలేకపోయాము అనుకున్న వాళ్ళు సాయంత్రం సంధ్యా దీపం పెట్టుకుంటాం కదండి. చాలా వరకు తెలిసిన వాళ్ళైతే ఆరు గంటల సమయంలో పొద్దు పొద్దు ఊకిన తర్వాత అంటారు పల్లెటూర్లలో. అలా ఆ సమయంలో దీపం పెట్టుకునేటప్పుడైనా సరే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడానికి ప్రయత్నం చేయండి. అలా జపించటం వలన లక్ష్మీదేవి అని మన తలుపు అనేది తడుతుందనమాట. ఎందుకంటే అమ్మవారికి అంతటి ఇష్టమైనటువంటి మంత్రాన్ని మనం జపించబోతున్నాం కాబట్టి. ఆ మంత్రం ఏమిటి అనేది ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ఓం హ్రీం క్రీం శ్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మీ మమ గృహే ధనం పురయ పురయ నమః. విన్నారు కదండి అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి మంత్రాన్ని. ప్రతి ఒక్కళ్ళకి కూడా అమ్మవారి యొక్క సంకల్పం అనేది కలగాలి, అమ్మవారి యొక్క కటాక్షాలు అనేది మీకు కలగాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నానండి. శుక్రవారం రోజైతే ఇంకా విశేషవంతంగా ఉంటుంది కాబట్టి మంగళవారం శుక్రవారం రోజుల్లో ఖచ్చితంగా అమ్మవారి యొక్క మంత్రాన్ని జపించి మీ అందరికీ మంచి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వస్తి.